కృష్ణుడితో ఇలా అన్నాడు జీవితంలో నాకు చాలా అన్యాయం జరిగింది వివాహం కాని యువతికి జన్మించడం నా తప్ప నేను పుట్టిన తక్షణమే నా తల్లి నన్ను విడిచిపెట్టింది రాజభవనంలో పెరగవలసిన నేను సూతుని ఇంట పెరగవలసి వచ్చింది సూతపుత్రునిగా పరిగణించబడడం వలన ద్రోణాచార్యుల వారి వద్ద ధనుర్విద్య పూర్తిగా నేర్చుకోలేకపోయాను పరశురాముడి వద్ద విద్యను సంపూర్ణంగా నేర్చుకున్నప్పటికీ నేను క్షేత్రియుడను కావడం వలన యుద్ధ సమయంలో తను నేర్పిన విద్య నాకు గుర్తు రాకుండా ఉండాలి అని శాపం పొందవలసి వచ్చింది ఇది నా తప్పేనా అసలు విద్య నేర్చుకుంటున్నప్పుడు నేను క్షేత్రీయ వంశంలో పుట్టానని నాకు తెలియదు ఒక బాలుడు పరుగున వచ్చి నా రథం కింద పడినాడు అది ఒక ప్రమాదం అయినప్పటికీ ఆ పిల్లవాణి తండ్రి నన్ను క్షపించాడు ద్రౌపది స్వయంవరంలో కూడా నేను సూర్యపుత్రుణ్ణి అయి ఉండి సూతపుత్రుడిగా అవమానించబడ్డాను కుంతీదేవికి తన మిగిలిన సంతానం పైన వాత్సల్యం ఎక్కువ ఆమె నాకు ఎన్నడూ నేను తన కుమారుణ్ణి అన్న సత్యం చెప్పలేదు ఆఖరికి నిజం చెప్పి తన పిల్లలపైన రెండవసారి ఆయుధం ప్రయోగించవద్దని కోరింది ఒక తల్లిగా ఆవిడ నా పట్ల అలా ప్రవర్తించినప్పటికీ నేను ఆమె కోరినవన్నీ నెరవేరుస్తానని ఒప్పుకున్నాను నాకు కురుకుల సంవాసనం లభించవలసి ఉండేది దుర్యోధనుడి దయా దాక్షిణ్యాల వలన లభించిన చిన్న రాజ్యాన్ని మాత్రమే పరిపాలిస్తున్నాను భీష్మాచార్యుల వారు కూడా నా శక్తి సామర్థ్యాలను గుర్తించకుండా నన్ను శంకించటమే కాకుండా తను సైన్యాధ్యక్షుడిగా ఉండగా నేను యుద్ధ రంగానికి వచ్చి యుద్ధం చేయకూడదని అన్నారు ఈనాడు నేను ఈ దుస్థితిలో కూడా ఇలా ఉన్నానంటే దానికి కారణం దుర్యోధునితో నాకు గల స్నేహమే మీకందరికీ అతను దుష్టుడిగా కనిపించవచ్చేమో కానీ అతను నాకు ఎప్పుడూ మంచి చేశాడు దేవతలందరూ నన్ను విడిచిపెట్టారు అతను నాతోనే ఉన్నాడు అందుకే నేను అతని పక్షాన ఉండటంలో ఉంది అని శ్రీకృష్ణుణ్ణి ప్రశ్నించాడు కర్ణుడు అడిగిన ప్రశ్నలకి శ్రీకృష్ణుని సమాధానాలు కర్ణ నేను చెరసాలలో పుట్టాను నా పుట్టుకకు ముందే మృత్యువు నా కోసం వేచి ఉన్నది నేను పుట్టిన రాత్రే తల్లి నుండి వేరు చేయబడ్డాను సుతుడి ఇంట్లో నీకు కొంతైనా విద్యాభ్యాసం జరిగింది చిన్నప్పటి నుండి నువ్వు కత్తులు రథాలు గుర్రాలు ధనుర్భానాల ధ్వనుల మధ్య పెరిగావు మరి నేనేమో పశువుల పాకలోనే పెరిగాను అక్కడ కత్తులు రథాలు ఏమీ లేవు ఉన్నదల్లా ఆవుపేడా ఆవులు గొళ్ళబామలు మరోపక్కన నా మీద సొంతమీనమామైన కంసుడి హత్యాయత్నాలు వాళ్ల సమస్యలన్నిటికీ నేను కారణమంటూ ప్రజలు అనటం నాకు వినిపిస్తూనే ఉంటుంది తప్పించుకు పారిపోయే బంద అని కూడా నన్ను అంటూ ఉంటారు మీరందరూ గురువుల చేత మెప్పును పొందుతూ ఉంటే నేను అసలు గురుకులానికి లేదు పదహారేళ్లు వచ్చాక మాత్రమే నేను సందీప మహర్షి గురుకులంలో చేరాను నాకు ఏ సైన్యమూ లేదు అతి చిన్న వయసులో మేనమామను చంపినందుకు నిందింపబడ్డాను జరాసందుని భయం వలన యమునా నది తీరం నుంచి చాలా దూరం సముద్రం ఒడ్డున మొత్తం నా జాతి ప్రజలందరితో కలిసి పారిపోయి బతకవలసి వచ్చింది అది మాకు చాలా కొత్త చోటు నీకు ఒక్క రాజ్యమైనా ఉన్నది మరి నాకేది రాజ్యం నాకు ఎంత ఎంతమాత్రమూ పరిచయం లేని ఆడపిల్లలు తమను పెళ్లి చేసుకోమని కాపాడమని ప్రార్థిస్తే చేస్తున్న పనులను ఎక్కడికక్కడ వదిలిపెట్టి వారిని రక్షించి పెళ్లాడవలసి వచ్చింది నేను ప్రేమించిన అమ్మాయి నాకు ఎన్నడూ దక్కలేదు కానీ నన్ను ప్రేమించిన వాళ్ళందరూ నన్ను పొందగలిగారు ఒకవేళ దుర్యోధనుడు గెలిస్తే నీకు చాలా గొప్ప పేరు మరింత కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి మరి నేను కేవలం ఒక రథసారధిని ధర్మజుడు యుద్ధంలో గెలిస్తే నాకు ఏమి వస్తుంది ఇప్పటికే యుద్ధానికి ఎదురైన సమస్యలకి నేనే కారణమని నన్ను నిందిస్తున్నారు ధర్మరాజు గెలిచిన ఓడిన నాపై పడిన ఈ నింద పోదు ఒక్క విషయం గుర్తుపెట్టుకోకన్నా జీవితంలో ప్రతి ఒక్కరికి అనేక సవాళ్లు ఎదురవుతాయి జీవితం ఎవ్వరికీ పూలపాంపు కాదు దుర్యోధుడికి జీవితంలో అనేక విధములుగా అన్యాయం జరిగింది అదే విధంగా యుధిష్ఠురుడికి కూడా ఏది ధర్మము అది నీ అంతరాత్మకే తెలుసు మనకి ఎంత అన్యాయం జరిగింది మనం ఎన్నిసార్లు తిరస్కరించబడ్డాము అన్నది ముఖ్యం కాదు ఆ సమయాల్లో మీరు ఏ విధంగా స్పందించారు అన్నదే చాలా ముఖ్యమైన విషయం అదే మీ వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తుంది ఊరికే రచ్చ చేయడం మానుకోకర్ణ అంతరాత్మ ప్రబోధించిన మార్గంలో మనం నడుద్దాం జీవితంలో అన్యాయం జరిగిందంటే అది తప్పు త్రోవలో నడవడానికి అనుమతిని ఇచ్చింది కాదు నేర్వవలసిన నీతి జీవితం ఎప్పుడు సాఫీగా ఉండదు మన పరిస్థితులను ఎదుర్కొనేందుకు చక్కదిద్దుకోవటం యథాశక్తి ప్రయత్నం చేయాలి పరిస్థితులు మన చెయ్యి దాటిపోయినప్పుడు నిరాశతో కుంగిపోవడం వలన ఇతరులను నిందించడం వలన తప్పుడు మార్గంలో వెళ్ళటం వలన ఎటువంటి ప్రయోజనం ఉండదు అలా కాకుండా తప్పప్పులను చక్కగా విచారించుకొని విచక్షణతో సరైన మార్గాన్ని అనుసరిస్తే మనకి శాంతి లభిస్తుంది